Chinni serial star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా మెప్పిస్తోంది. ఇక ఈ సీరియల్లో నిఖిల్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మరింత ఇంట్రెస్టింగ్గా కొనసాగుతూ ఉంది. ఇక ఈ సీరియల్లో ఒక ప్రముఖ నటి తప్పుకుంది. ఆమె ఎవరు అంటే నాగవల్లి. ఈ సీరియల్లో నెగిటివ్ క్యారెక్టర్ని పోషిస్తుంది. నాగవల్లి క్యారెక్టర్లో ఈషా నటించారు. ఇక ఈ సీరియల్లో ప్రస్తుతం ఈషా తప్పుకున్నారు. ఈషా కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఈ సీరియల్ నుంచి తప్పుకోవడం జరిగింది. నాగవల్లి క్యారెక్టర్లో మరొక కొత్త నటి ఎంట్రీ ఇచ్చింది. ఆమె పేరు నైనా రాజ్. మరి నైనా రాజ్ ఈ నెగిటివ్ క్యారెక్టర్లో ఎంతవరకు మెప్పిస్తుందో చూడాలి. నైనా రాజ్ ఈ సీరియల్ కంటే ముందు పెళ్లి పుస్తకం అనే సీరియల్లో నటించింది. మరి చిన్ని సీరియల్లో నాగవల్లి క్యారెక్టర్లో ఈషా బాగుందా లేదంటే నయన్ రాజ్ సూట్ అయ్యిందా? నాగవల్లి క్యారెక్టర్లో ఈషాని మిస్ అవుతున్నట్లయితే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. chinni serial కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.